హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పోలాల అమావాస్య రోజు పాటించాల్సిన పరిహారాలు, చేయకూడని పనులు. పోలాల అమావాస్య రోజు ఉదయం పూట లేచి పవిత్రమైన నదులలో స్నానం చేయడం శుభప్రదం. ఈ పవిత్ర దినాన పేదలకు మరియు అనాథలకు దానాలు చేయడం వలన పాపాలు తొలగిపోతాయని అనేక మంది భావిస్తారు. అలాగే ఈ రోజు కొన్ని పరిహారాలు ఆచరించడం వలన పితృదోషం మరియు కాలసర్ప దోషాల నుండి విముక్తి పొందవచ్చు. పోలాల అమావాస్య సమయంలో తలస్నానం చేయాలి. పోలాల అమావాస్య సమయంలో పూర్వీకులను స్మరిస్తూ శ్రాద్ధం మరియు పిండప్రదానం చేయాలి. ఈ రోజు శని పూజ చేయడం ద్వారా శనీశ్వరుని అనుగ్రహాలు పొందవచ్చు. ఈ రోజు అన్నదానం మరియు వస్త్రదానం చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. చేయకూడని పనులు. పోలాల అమావాస్య రోజు కొత్త బట్టలు ధరించరాదు. అమావాస్య రోజున రాత్రి సమయంలో భోజనం చేయకూడదు. ఈ రోజు తలకు నూనె రాసుకోవటం, కటింగ్ చేయడం, షేవింగ్ చేయడం, గోళ్లు కట్ చేయటం వంటివి చేయకూడదు. ఇవి చేస్తే దరిద్రం వస్తుందని అనేక మంది పండితులు అంటారు. శాస్త్రాల ప్రకారం అమావాస్య రోజున కొత్త పనులు లేదా శుభకార్యాలు చేయకూడదు. అమావాస్య రోజు పసిబిడ్డలను సాయంత్రం సమయంలో బయటకు తీసుకెళ్లరాదు. హిందూ మతంలో అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున చేసే స్నానం, దానంకు విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది శ్రావణ మాసం చివరి రోజైన అమావాస్య సోమవారం వచ్చింది. అమావాస్యను సోమవతి అమావాస్య అని కూడా అంటారు. అరుదైన యాదృచ్ఛికంతో సోమవతి అమావాస్య సెప్టెంబర్ రెండో తేదీన వస్తుంది. అన్ని అమావాస్యలలో సోమవతి అమావాస్య అత్యంత విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. ప్రతి నెల అమావాస్య వస్తుంది. అయితే అమావాస్య తిథి సోమవారం వస్తే దానిని సోమవతి అమావాస్య అంటారు. ఇది శుభ సమయంగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఉపవాసం పాటించడం మంచిది. అలాగే ఈ రోజు నదీ స్నానం చేయడానికి, దానధర్మాలు చేయడానికి చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున ప్రత్యేక చర్యలు తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. పరిష్కారం ఏది? సోమవారం శివునికి అంకితం చేయబడిన రోజు. అందుకే సోమవతి అమావాస్య రోజున శివుని పూజిస్తారు. ఈ రోజున గంగా స్నానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. గంగా నదికి వెళ్లలేని పక్షంలో ఏదైనా నదిలోనో, చెరువులోనో, సరస్సులోనో స్నానం చేసి శివుడిని పూజించాలి. ఈ రోజున నూట ఎనిమిది సార్లు తులసి మొక్కకు ప్రదక్షిణ చేయడం కూడా చాలా ప్రయోజనకరం. ఇలా చేయడం వల్ల మనిషికి చెడు రోజులు పోయి మంచి రోజులు వస్తాయి. అంతేకాదు, ఈ రోజున మీ పూర్వీకులను స్మరించుకోవడం, దానధర్మాలు చేయడం కూడా చాలా మేలు చేస్తుంది. అంతేకాదు, సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని ఇవ్వడం, ఓంకారం జపించడం కూడా ఉపశమనం కలిగిస్తుంది.
సోమవతి అమావాస్య ఎప్పుడు జరుపుకుంటారు? హిందూ మతంలో అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. భక్తులు ఈ రోజున హృదయపూర్వకంగా శివుడిని పూజిస్తే శుభ ఫలితాలను పొందుతారు. సోమవతి అమావాస్య రోజున నదిలో స్నానం చేయండి. ఈసారి సోమవతి అమావాస్య సెప్టెంబర్ రెండున ఉదయం ఐదు గంటల ఇరవై ఒకటి నిమిషాలకు ప్రారంభమై సెప్టెంబర్ మూడో తేదీ ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. ఈసారి విశేషమేమిటంటే ఈ సోమవతి అమావాస్య రోజున రెండు పెద్ద యోగాలు రూపుదిద్దుకుంటున్నాయి. ఒకటి శివయోగం, రెండోది సిద్ధియోగం. ఈ యోగ సమయంలో మనం మన పూర్వీకులను స్మరించుకుని దానం చేస్తే పూర్వీకుల అనుగ్రహం లభిస్తుంది. వారిపై భగవంతుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది.